మన రిటైర్డ్ టీచర్ పద్మారావు గారు, నారాయణ గౌడ్ గారు, తర్వాత మధు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ రాజేందర్ గౌడ్, ఇంకా మీ అభిమాన నాయకురాలు, ఇప్పుడు కాబోయే నాయకురాలు, కాబోయే సర్పంచ్ మీ Rajeshwari Subhash గారు. సుభాష్ గారు అంటే నాకు ఎప్పటి నుంచో తెలుసు. తర్వాత మీ పెద్దలందరూ, గ్రామ పెద్దలు, సోదరిమణులు, యువకులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఆదరించారు. కానీ ఇక అప్పుడు పార్టీ వేరే ఉండడం వలన కొంచెం అందరు మా అంటే మేము ఇద్దరం అయిపోయి మేము గెలవలేకపోయినాం. ఈసారి ఇద్దరం కలిసికట్టుగా పనిచేసి ఎంపీగా గెలిపించారు, ఎమ్మెల్యేగా గెలిపించారు ఇద్దరికి. కాకపోతే అభిమాన గ్రామం మాకు. ఇక సుభాష్ అయితే నాకు ఫస్ట్ నుంచి తెలుసు. నేను రాజకీయంలో రాకంటే ముందు నుంచి కూడా సుభాష్ తెలుసు. ఆయన అనుంగు అనుచరుడు, సత్యనారాయణ అనుంగు అనుచరుడు ఉండే. ఇక మనకి ఏం జరిగింది కానీ మనం సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అన్ని ఇచ్చినాం. నేను ఎంపీ ఎలక్షన్లు వచ్చినప్పుడు వాళ్ళు నాకు తాండ్రాకు పోయినాం. సార్ కోపమైన, నిజంగా మాట వాస్తవం, సార్ మంచి గుర్తున్నది. ఇంకా కోపమైన వాళ్ళు ఇది సన్మానాలు అంటేనే నాకు ఫస్ట్ కోపం. వాళ్ళు తీసుకుపోయి కూర్చుని నేనేమో టైం లేదు. నా ఎలక్షన్లు తిరగలేదు సరిగా. నా ఎలక్షన్లు మీకు తెలుసు, సురేష్ సాబ్ టికెట్ లాస్ట్ మూమెంట్లో ఆఖరి నామినేషన్ రోజు ఇచ్చిపెట్టింది. తిరుగుదామంటే టైం లేదు, అన్ని ఊర్లు కంప్లీట్ కాలేదు, అన్ని తాండలు కంప్లీట్ కాలేదు. కనీసం గెలిచినాకనన్నా ఎంపీ ఎలక్షన్లో సురేష్ ఎలక్షన్లో తిరుగుదాం, అన్ని ధనాధన తిరుగుదాం అనే ఉద్దేశంతో పోతే మళ్ళీ అప్పుడు అన్ని తీసుకొని పోయి అప్పుడు సమస్యలు చెప్పి సన్మానాలు చేస్తే ఏదైనా ఉంటే రాసేయండి, మీ సమస్యలు ఖచ్చితంగా తీరుస్తానా. ఈరోజు నిజంగా కష్టపడి ఈరోజు తాండా గ్రామ పంచాయతీ ఏకగ్రీవం చేసినందుకు అందరికీ కూడా తాండావాసులకు, మీ గ్రామస్తులకు, సుభాష్ సార్కి కూడా నేను అభినందిస్తా ఉన్నా మీకు. తర్వాత ఇప్పుడు కూడా ఈ గ్రామంలో కూడా ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా ఇప్పుడు మీరు చెప్పిన అందరూ అన్ని సమస్యలు చెప్పారు. ఇండ్లు ఎప్పుడు ఇయ్యనన్ని ఇండ్లు మనం ఇక్కడ ఇచ్చినాము, మళ్ళీ కూడా మళ్ళీ ముంగటికి మీకు ఇండ్లు కూడా ఇచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పేసి చెప్పినారు. ఆ 4 ఇండ్లు కూడా మనకు సరిపోయి వల్ల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా విడతల వారీగా ఇప్పుడు 3500 ఇండ్లు వచ్చినాయి నారాయణఖేడ్ మొత్తం అన్ని శంకరంపేట మండలం కలుపుకొని. తర్వాత ఇప్పుడు మళ్ళీ మన కోడ్ కంప్లీట్ కాగానే మళ్ళీ 1500 ఇండ్లు వస్తాయి. దాని తర్వాత మళ్ళీ 3000 ఇండ్లు ఇస్తామని చెప్పినారు. ముందుకు వస్తలేరు, కట్టుకోవాలి. ఫస్ట్ ఏమనుకున్నారు ఈ టీఆర్ఎస్ వాళ్ళ ప్రచారంకు ఏమని ఇండ్లు ఇచ్చినప్పుడు చూద్దామన్నారు. అన్నీ ఇంకెప్పుడు ఇస్తారు వాళ్ళు? 10 ఏళ్ళు చేసుకున్నారు మనకు రుణమాఫీ చేయండి. ఎలక్షన్లు వచ్చినప్పుడే రుణమాఫీ, అది చారానా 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 అని చెప్పేసి మనం రేవంత్ రెడ్డి ఒకటేసారి 2 లక్షలు మాఫీ చేసాం. మన రైతు భరోసా వాళ్ళకందరికీ ప్రతి ఎకరం అందరికీ చేసిండు. కేవలం వ్యవసాయం చేసిన వాళ్ళకి చేసిండు. వాళ్ళలాగా పెద్ద భూస్వాములకు, కంపెనీలు పెట్టిన వాళ్ళకు, లేకుంటే రోడ్ల భూములు పోతే కూడా దానికి కూడా రైతు బంధు చేసిండు. అవసరమా? వ్యవసాయం చేసిన వాళ్ళకి ఇవ్వాలి కానీ ఎవరికంటే వాళ్ళకి.
మళ్ళా మీకు అందరికీ తెలుసు, ఈ వరి కొనుగోలు కేంద్రం ఎన్నో జాగాలు పోయింది. శంకరంపేటలో అయితే 9 కిలోలు తీసింది సార్, మాకు క్వింటల్ 9 కిలోలు తరుగు తీసిండ్రు అని చెప్పింది. మళ్ళీ అక్కడ 6 కిలోల నుంచి 8 కిలోలు అక్కడ తరుగు తీసిండ్రు. రైస్ మిల్లులు కూడా, రైస్ మిల్లులు మళ్ళీ పోయి రైస్ మిల్లు పోయినాక మళ్ళీ 2 కిలోలు మంచిగా లేదు, పచ్చిగా ఉన్నది, దుమ్ము ఉన్నదని మళ్ళీ 2 కిలోలు తరుగు తీస్తేనే దించుకుంటాం, లేకుంటే లేదని చెప్పారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఏమంటారు, మీ దగ్గరనే ఏంటి ఎక్కడ కూడా తీస్తలేరు. ఏమైనా పాడైన ఉంటుంటే ఒక అర్ధ కిలో ఎక్కువ తీసినాము, కానీ కిలోన్నర 2 కిలోల కంటే క్వింటల్ కాడ కిలోన్నర 2 కిలోల కంటే ఎక్కువ తరుగు తీయలేదు. ఎవరైనా తీస్తే 2 కిలోల కంటే ఎక్కువ తరుగు తీస్తే చెప్పండి నాకు. కాంటలు కూడా సంగారెడ్డికి వెళ్ళి మీ మెదక్కెళ్ళి మొత్తం తూనికలు కొలతలు అధికారులు వచ్చి కరెక్ట్ ఉన్నదా లేదా కాంటా అన్నీ చెక్ చేసి నేను గెలిచినాక ఎవరు చేయలేదు అంతకుముందు ఎమ్మెల్యేలు, అన్ని కరెక్ట్ కాంటా కరెక్ట్ ఉందా లేదా చూసి దానికి సీల్ వేయించి, సీల్ కూడా మళ్ళీ తీయ రాకుండా, ఎవరైనా మేనేజ్ చేయని రాకుండా, ఎవరైనా ఇంకా ఇబ్బంది పెడితే నాకు వచ్చినాయి కొన్ని ఫోన్లు తడిచిపోయిన ఉంటున్నాయి సార్ దించుకుంటలేరంటే వాళ్ళకు కూడా రైస్ మిల్లులో రిక్వెస్ట్ చేసి దించిపించింది. బోనస్ సన్న ఓట్లు పండిస్తే అందరికీ ఇప్పుడు 500 రూపాయలు క్వింటల్ కాడ ఎక్కువ బోనస్ ఇస్తా ఉన్నాం, 500 ఎక్కువ ఇస్తున్నాం. మీకు అందరికీ తెలుసు. మొన్ననే బోనస్ పడ్డదా లేదా మీకు? అందరికీ అకౌంట్లలో బోనస్ పడ్డది. మళ్ళా అదొకటే కాకుండా ఎందుకంటే మనకు సన్న బియ్యం కావాలి ప్రతి ఒక్కరికి, అందరు సగం కంటే ఎక్కువ మంది బియ్యం అమ్ముకుంటుండ్రు. రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి ఎవరికి రేషన్ కార్డు ఇవ్వలేదు. మనం ఇప్పుడు రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు మనం ఇచ్చినాం. కొత్త కోడళ్ళ పేరెక్కిచ్చినాం. పిల్లలు పెద్దగా పెళ్ళిళ్ళైంది వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చినాం. రేషన్ కార్డులు ఇచ్చిన వాళ్ళకు మళ్ళీ కొత్తగా ఇండ్లు శాంక్షన్ చేస్తున్నాం. తర్వాత సన్న బియ్యం ఇస్తున్నాం. మీకు తెలుసా, మీకు ఒక్కొక్కరికి ఒక్క కిలో బియ్యం ఇవ్వాలంటే గవర్నమెంట్కు ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కలిసి 55 రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే మనకు ఒక్క కార్డు మీద ఒక మనిషికి 6 కిలోల బియ్యం ఇస్తున్నామా లేదా? ఆరు ఇస్తున్నాం కదా. మరి 6 5 30 మీకు ఎన్ని వచ్చే 350 రూపాయలు మీరు ఒక కార్డు మీద ఒక్క మనిషికి వస్తుంది. ఇంట్లో ఎక్కువ మటుకు జర నలుగురు ఐదు మంది ఉంటారు. నలుగురు ఐదు మంది ఉంటే ఎన్ని పైసలు వస్తున్నాయో మీరే అర్థం చేసుకోండి. దగ్గర అయితే ప్రతి ఒక్కరికి కూడా దగ్గర అవుతుందని చెప్పేసి మీకు చెప్తా ఉన్నా. ఎంపీటీసీలు గెలిపిస్తే వాళ్ళు ఉంటారు, అన్ని విధాలు మీకు సహాయ సహకారాలు అందిస్తాం. గ్రామ అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నా. ఆమెది ఉంగరం గుర్తు మర్చిపోగలరు. ఆమెతో పాటు 10 మంది వార్డు మెంబర్లు, ఒక్క వార్డు మెంబర్ ఓడిపోకుండా మల్కాపురంలో సర్పంచ్ వార్డు మెంబర్లు అందరినీ గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తాం.